Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి బందర్ లడ్డు అండి. అది కూడా బెల్లంతో బందర్ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా మీకు చూపించబోతున్నానండి. ఈ బందర్ లడ్డు మనం నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కదండి. అలాగే దీన్ని బెల్లంతో తయారు చేసుకుంటే మంచి చాక్లెట్ ఫ్లేవర్లా అనిపిస్తుంది. అలాగే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడా అండి బందర్ లడ్డు. ఇక ఆలస్యం చేయకుండా బందర్ లడ్డుకి ఏం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. నేను ఇక్కడ పావు కిలో దాకా శనగపిండిని తీసుకున్నానండి. మనకి శనగపిండి బాగుంటేనే మంచిగా వస్తుందండి. దీన్ని ముందుగా మనం ఒకసారి జల్లించుకోవాలి. ఇలా జల్లించి పెట్టుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కాస్త చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలండి. పిండి ఈ విధంగా మనకి చే చేతికి జిగురుగా అతుక్కుంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు అచ్చు బెల్లం చిన్న ముక్కల కింద కొట్టుకుని తీసుకున్నానండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది ఒక గిన్నెలో వేసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు పెట్టుకోవాలండి స్టవ్ మీద. ఈ బెల్లం కరిగేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని మరో పక్క కడాయి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక నూనె వేడెక్కేలోపు జంతికలు వేసుకుని గిద్దె తీసుకుని దాంట్లోకి పిండిని స్టఫ్ చేసుకోవాలండి. నూనె వేడెక్కాక ఇందులోకి చిన్న చిన్న జంతికలు ఆయిల్కి సరిపడగా వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసుకున్నాక ఒక పక్క ఫ్రై అయ్యాక మరో పక్కకి తిప్పుకుని ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇవి కాస్త చల్లారాక మనం జంతికలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద విరిపేసుకోవాలండి. ఇలా విరుపుకున్న ముక్కలన్నీ ఓ మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తని పొడిలా ఆడుకుని మళ్ళీ దీన్ని జల్లించుకోవాలండి మనం. పొడి చాలా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే బందర్ లడ్డు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సో ఇలా మొత్తం అంతా పిండిని తయారు చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. మనం బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత నాకు ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లం జ్యూస్ రెడీ అయిందండి. దాన్ని అందులో వేసేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలండి. పాకం మనకి తీగ పాకం రానవసరం లేదండి. ఇలా మరిగి మన చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలండి. అప్పుడే ఫ్రెష్గా పట్టిందైతే లడ్డు టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల మెరుపు వస్తుంది లడ్డుకి, అలాగే కమ్మగా కూడా ఉంటుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకోవాలండి ఇందులో.
పిండిని ఇలా వేసేసుకున్నాక గరిటె పెట్టుకుని ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గరిటె పెట్టి దీన్ని కలుపుతూనే ఉండాలండి, ఇది కాస్త దగ్గర పడేంత వరకు. మనకి ప్రాసెస్ అంతా ఈ కలపడంలోనే ఉందండి. కనీసం దీనికి ఒక పావు గంట అయినా పడుతుంది. దీన్ని ఇలా కలపడం వల్ల మనకి దగ్గర అయ్యి కలర్ చేంజ్ అవుతూ వస్తుందండి. ఇలా కాస్త దగ్గర పడ్డాక మనకి కాస్త చల్లారింది అనిపించినప్పుడు ఒక ప్లేట్లోకి దాన్ని వేసుకుని మనం చేత్తో ఇంకొక ఐదు నిమిషాల పాటు మసాజ్ చేయాలండి. చేతికి నెయ్యి రాసుకుంటూ చేస్తే మన చేతికి అతుక్కోకుండా చక్కగా వస్తుందండి. మనం పిండి ఎంత మసాజ్ చేస్తే అంత బాగుంటుందండి. ఇలా చేతికి అతుక్కోకుండా చక్కగా మనం లడ్డు చుడితే చాలా సాఫ్ట్గా అది నిలబడుతుందండి. అలా ఉంటే పెర్ఫెక్ట్గా ఉన్నట్టు. మీకు గనక ప్లేట్లో పెట్టినప్పుడు లడ్డు నిలబడకపోతే మరి కాసేపు మసాజ్ చేసుకుని మళ్ళీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా మనం బందర్ లడ్డూలు చుట్టేసుకుందాం మన నచ్చిన సైజులో. చేతికి కాస్త నెయ్యి రాసుకుని చిన్న ముద్దను తీసుకుని గుండ్రంగా లడ్డూలా రెడీ చేసుకుని ప్లేట్లో వేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సులభంగా చాలా తక్కువ టైంలో అలాగే తక్కువ క్వాంటిటీతో ఎంతో హెల్తీగా బెల్లంతో బందర్ లడ్డూలు రెడీ అయిపోతున్నాయండి. ఇలా మొత్తం లడ్డూలన్నీ చుట్టేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం లడ్డూలన్నీ రెడీ అయిపోయాక ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో రుచిగా బెల్లంతో బందర్ లడ్డు రెడీ అయిపోయిందండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.